హాయ్ అండి, నేను మీ మోనిక. ఏంటి ఖాళీగా లీజర్గా కూర్చొని కబుర్లు చెప్తుంది మోనిక అనుకుంటున్నారా? మీకోసం ఒక మంచి రెసిపీతో ఇప్పుడు మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఏంటి అనుకుంటున్నారా? vamaku bajji అండి. బయట వాతావరణం చల్లగా ఉంది, నాకేమో ఆకలేస్తుంది, ఏం చేసుకోవాలో అర్థం కాలేదు. సో అప్పుడే నాకు గుర్తొచ్చింది ఈ vamaku bajji. మన పెరట్లోనే వామాకులు ఉన్నాయన్నమాట. సో ఏం మాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడు వెళ్ళి మనం వామాకులు కోసుకొని వచ్చేద్దాం. చల్లటి వాతావరణంలో వేడి వేడి vamaku bajji తింటే స్వర్గమే అనమాట. సో ఏమాత్రం ఆలస్యం చేయకండి, మరి పదండి మనం వెళ్ళి వామాకును కోసుకొచ్చేద్దాం.
పెరడు అంటే మీరు ఏదో అనుకునేరు, ఈ చిన్న ప్లేసే మేము మొక్కలు వేసుకోవడానికి ఉంచారనమాట మా ఇల్లు రిమోడలింగ్ చేసిన తర్వాత. చూసారు కదా, బయట వాతావరణం అంతా చల్లగా వర్షం పడుతుంది. సో ఇప్పుడైతే మనం ఈ వామాకులను అయితే కోసుకుందాం. వీటినే వామాకులు అంటారండి. చాలా మందంగా ఉంటుంది. ఒక చిన్న రబ్బ వేస్తే చాలు మనకి ఆకులు ఊరికే వచ్చేస్తాయి అనమాట. సో చూసారు కదా ఎంత ఆకు పెరిగిందో, చాలా హెల్దీ అనమాట. ఇప్పుడైతే ఈ ఆకుని మనం తుంచుకొని వెళ్దాము. ఎంత దీన్ని కోస్తుంటేనే ఎంత మంచి అరోమా వస్తుందో తెలుసా అండి. దీనికి వాము దీనికి కాయదండి, కాకపోతే ఈ ఆకు పేరే వామాకు అనమాట. చాలా మంచి అరోమా వస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది.
ఇప్పుడు మనం ఆకునైతే మొత్తం ఇలా కోసి తీసుకొచ్చుకున్నాం అనమాట. నేను వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఆకు చూసారా, చాలా మందంగా అలాగే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఎంత వాసన వస్తుందో. నేను లిటరల్గా ఇది కోసిన తర్వాత నా చెయ్యి అంతా కూడా ఆఫ్టర్ టెన్ మినిట్స్ నాకు ఇదే స్మెల్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. దీంతో నేను పచ్చడి కూడా చేసి నేను మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఆ లింక్ మీకు ఐ బటన్లో అండ్ అలాగే ఎండ్ కార్డ్లో కూడా ఇస్తాను, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. వీటిని అయితే నేను ఇప్పుడు శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకొని తీసుకొచ్చుకుంటాను అనమాట. తీసుకొచ్చిన తర్వాత బజ్జీలు ఎలాగా మనకి బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లో ఇలా శనగపిండి అయితే తీసుకోవాలి. ఇందులో మనం కొంచెం వరిపిండిని యాడ్ చేసుకుందాం. వరిపిండిని యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి బజ్జీలు ఆయిల్ లాక్కుండా అండ్ అలాగే కొంచెం క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఆయిల్ తక్కువగా లాగుతుంది. సో ఎంత అవసరం లేదండి, మనం తీసుకున్న శనగపిండికి టూ టీ స్పూన్స్ వరకు వరిపిండి వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్. మనకి శనగపిండి ఆల్రెడీ కొంచెం లైట్గా సాల్టీగానే ఉంటుంది, సో చూసుకొని వేసుకోండి. అండ్ అలాగే కలర్ కోసం కొద్దిగా పసుపు. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. అలాగే పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ కాదు కొద్దిగా వంట సోడాని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలా బాగా మిక్స్ చేసుకోండి.
ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకి బజ్జీ పిండిలా కలుపుకోవాలన్నమాట. కాకుండా ఈ ఆకులో స్పెషాలిటీ ఏంటనుకుంటున్నారు? ఈ ఆకు కోసి మీరు ఫ్రిడ్జ్లో కాకుండా బయట వదిలేస్తే వారం రోజుల వరకు కూడా మీకు అలానే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. మనం ఇలా వేలు పెడితే చూసారు కదా కోటింగ్ ఎలా అయిందో. సో ఇలా కోట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు మనం బజ్జీలు వేసుకోవడానికి ఆయిల్ని అయితే డీప్ ఫ్రైకి పెట్టేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పెట్టేసుకోండి. ఆయిల్ బాగా కాగాలన్నమాట. ఈలోపు మనం మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్లో ఈ ఆకులను అయితే డిప్ చేసుకుందాం. ఇలా బాగా కోట్ అవ్వాలన్నమాట. ఇలా కోట్ అయితే సరిపోతుంది. మనకి ఈ ఆకు కూడా చాలా త్వరగా మగ్గిపోతుంది అనమాట. మీరు ఇలాంటి snacks ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి చేసి పెడితే వాళ్ళకి హెల్త్తో పాటు టేస్ట్ కూడా అనమాట. సో ఎవరు వద్దనకుండా తినేస్తారు. సో ఆయిల్ బాగా కాగిన తర్వాత వేసుకుందాం. ఆయిల్ బాగా కాగిందండి. సో ఇలా డిప్ చేసుకున్న మన ఆకునైతే ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలి, అప్పుడే మనకి బజ్జీ అనేది వేయగానే ఇలా పైకి పొంగుతుందన్నమాట. ఇలా మిగిలిన ఆకులను కూడా బజ్జీల కింద వేసేసుకోవాలి. సో చూసారు కదా ఎంత సింపుల్గా ఫటాఫట్ చేసేయచ్చు అనమాట. ఇప్పుడైతే టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు రివ్యూ ఇచ్చేస్తా. చాలా బాగుంది, ఎంత గుల్లగా వచ్చిందో చూడండి. టేస్ట్ అయితే అల్టిమేట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడైతే నేను ఈ బజ్జీ అయితే ఫినిష్ చేసేస్తాను, ఎందుకంటే నేను అసలు ఆగలేకపోతున్నాను. చాలా అంటే చాలా బాగుంది.
చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అండ్ అలాగే మన వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసి మన వీడియోస్ని ఒక లైక్ చేయండి. మీరు ఇదే కనుక మొదటిసారి మన వీడియోని చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.